Welcome to inews. నేరం చేస్తే చట్టం పంజా నుంచి తప్పించుకోవటం అసాధ్యమని ఎప్పుడు చెప్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు మనం ఊహించని విధంగా ప్రకృతి కూడా నేరస్తులను పట్టించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అవును, మీరు విన్నది నిజమే. మధ్యప్రదేశ్లో జరిగిన ఒక హత్య కేసులో హంతకుణ్ణి పట్టించింది కేవలం ఒక ఈగ. తప్పు చేస్తే మనుషులు వదిలేసినా ప్రకృతి మాత్రం పగబట్టి వదలదు అనడానికి ఇది సరికొత్త నమ్మశక్యం కాని నిదర్శనం. అసలు ఏం జరిగిందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం.
ఈ అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఘటన మధ్యప్రదేశ్లోని డియోఘర్ పరిధిలో చోటు చేసుకుంది. అక్కడ మనోజ్, ధరం అనే ఇద్దరు వ్యక్తుల మధ్య చిన్నపాటి గొడవ జరిగింది. ఆ గొడవ ఎంత పెద్దదైందంటే చివరికి ధరం ఆగ్రహంతో రెచ్చిపోయి మనోజ్ను హత్య చేశాడు. ఆ తర్వాత నేరాన్ని కప్పిపుచ్చడానికి ధరం అన్ని ప్రయత్నాలు చేశాడు. పోలీసులు వచ్చి ఎన్నిసార్లు ప్రశ్నించినా తనకు ఏమీ తెలియదని, తాను ఏ తప్పు చేయలేదని, నేను పూర్తిగా ఇన్నోసెంట్ అని పదే పదే బుకాయిస్తూ వచ్చాడు. సాక్ష్యాలు లేకపోవడం, ధరం ఎంతకీ లొంగకపోవడంతో పోలీసుల దర్యాప్తు కూడా చాలా కష్టంగా మారింది. కేసును ఛేదించలేక పోలీసులు తలపట్టుకునే పరిస్థితి ఏర్పడింది. అయితే ఒక చిన్న విషయం ఈ కేసులో ఊహించని మలుపు తిప్పింది. పోలీసులు ధరంను చివరిసారిగా ప్రశ్నిస్తున్న సమయంలో అక్కడున్న ఓ పోలీస్ అధికారికి ఒక విషయం తట్టింది. ధరం ధరించిన దుస్తులపై కొన్ని ఈగలు వాలడం ఆయన గమనించారు. సాధారణంగా ఈగలు కుళ్ళిపోయిన పదార్థాల వద్దకు లేదా రక్తం వాసన ఉన్న చోటికి వస్తుంటాయి. ఈ చిన్నపాటి గమనికే ఆ అధికారిలో బలమైన అనుమానాన్ని రేకెత్తించి అదొక కీలక ఆధారంగా మారగలదని ఆయన కనిపించింది. వెంటనే ఎవరికీ అనుమానం రాకుండా ధరం ధరించిన ఆ చొక్కాను జాగ్రత్తగా తీసి ఫోరెన్సిక్ టెస్టుకు పంపించాడు. ఆ ఫోరెన్సిక్ రిపోర్ట్ చూసిన పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆ షర్ట్ కు ఎండిపోయిన రక్తం అంటి ఉందని, అది మరణించిన మనోజ్ రక్తమే అని స్పష్టంగా నిర్ధారణ అయింది. ఇక ఎలాంటి ఆధారాలు లేవని, తాను ఇన్నోసెంట్ అని బుకాయించిన ధరంను పోలీసులు ఈ బలమైన నివేదిక ఆధారంగా మళ్లీ ప్రశ్నించారు. ఈసారి అతడు తప్పించుకోలేకపోయాడు. ప్రకృతి వేసిన ఈగ రూపంలో దొరికిన ఆధారంతో తన నేరాన్ని మొత్తం ఒప్పుకున్నాడు. హత్య ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అని పూర్తి వివరాలు బయటపెట్టాడు. చూసారా, అత్యంత క్లిష్టమైనదిగా మారిన ఒక హత్య కేసును కేవలం కొన్ని ఈగలు ఇచ్చిన ఒక చిన్న ఆధారంతో పోలీసులు ఎంత సులువుగా ఛేదించారో. ఇది కేవలం ఒక నేరం కాదు, ఇది ప్రకృతి న్యాయం. తప్పు చేస్తే చుట్టూ ఉండే మనుషులు వదిలేసినా, చట్టం నుంచి కొంతకాలం తప్పించుకున్నా ప్రకృతి మాత్రం పగబట్టి వదలదు అనడానికి ఈ సంఘటనే ఒక ప్రత్యక్ష నమ్మశక్యం కాని నిదర్శనం. నేరస్తులు ఎక్కడికి పారిపోయినా, ఎలా దాక్కున్నా ఏదో ఒక రూపంలో ఏదో ఒక చిన్న ఆధారం ద్వారా నిజం బయటపడుతుంది అని ఈ కేసు మనకు మరోసారి రుజువు చేసింది.